సార్.
అవతల వాళ్ళు కూడా చూస్తుంటాను.
Sir sir.
మీరు మాట తీరు బాలేదు సార్ కొంచెం.
అంటే
అది మీరు పెద్దవాళ్ళు అన్ని విధాలుగా మీరు
అంటే ఏది బాగోలేదు చెప్పండి సార్, నేను సరి చేసుకుంటాను. ఏది బాగోలేదు, ఏ విషయంలో బాగోలేదు, ఎక్కడ మీకు అబ్జెక్షన్ వచ్చింది చెప్పండి సార్.
సార్. అబ్జెక్షన్ అంటే ఇప్పుడు ఎవరి ఇష్టాన్ని ఎవరి ప్రార్థన వాళ్ళు. ఇప్పుడు మన ఏదంటారు దాన్ని, మన విశ్వాసాన్ని తప్పు పట్టకూడదు.
ఏమండి?
వారి విశ్వాసాన్ని మనం తప్పు పట్టకూడదు కదా.
అవును, మరి మన ఇళ్ళ దగ్గరికి వచ్చినప్పుడే మనం మన సొంతంగా చేయం కదా సార్. ఇప్పుడు మన ఇళ్ళ దగ్గరికి వచ్చి మా దేవుణ్ణి నమ్ముకో, నమ్ముకోతే నరకానికి వెళ్ళిపోతావు, మా వాడు ఒక్కడే నిజం, సింహాచలం వాళ్ళ నాన్న పనికి మాలినోడు, మా నాన్న ఒక్కడే గొప్ప, బీపీ వద్దా రాదా ఎవరికైనా? అలా అంటే అలా అలా మనం రియాక్ట్ అవుతున్నాం సార్. సింహాచలం గారికి వాళ్ళ నాన్నగారు ఆ పేరు పెట్టారు, ఆ కొండ మీద నరసింహస్వామి దేవుడు అని నమ్మి, అంతేగాని తప్పు కదా సార్.
సార్, ఆ విధంగా ఎవరు మాట్లాడకూడదు.
నిన్న ఒక ఆయన, ఏం పేరు ఆయన పేరు, అనీ జాన్సన్ గారు వచ్చి వాళ్ళ నాన్న ఎదవా అన్నాడు సార్.
ఏంటంటే
తప్పు కదా సార్, జన్మ ఇచ్చిన తండ్రి తప్పు అన్నాం, ఆయన పేరు నారాయణ, తప్పు కదా సార్. మీ నాన్నగారు తప్పే ఉంది సార్.
ఇప్పుడు మా ఎవరు కూడా ఇప్పుడు ఎవరు కూడా మా నాన్న మంచోడు అంటారు కానీ మీ నాన్న ఎదవ అని అనరు కదా సార్.
ఇప్పుడు ఆయన అంటున్నాడు సార్, ఆయన అంటున్నాడు, ఆయన అంటున్నాడు.
అలా అనరు కదా.
ఇప్పుడు నేను చెప్తాను సార్ ఒక హిందువుగా.
ఏ మాకైతే మా వైపు అయితే ఎప్పుడు కూడా అలాంటివి జరగలేదు.
ఏమండి, ఏమంటారు?
జరగలేదు. మా వైపు అంటే అలాంటిది జరగలేదు, జరగదు కూడా.
కాదు సార్, మీ వైపు అంటే ఎవరి వైపు అండి సార్?
వాళ్ళు సువార్త చేసుకుంటూ వాళ్ళు వెళ్ళిపోతారు. దానికి అబ్జెక్షన్ చెప్పడం ఇలా ఇలాగ ఎప్పుడు జరగదు. అలాగని చెప్పేసి దానికి ఖండించేసి గొడవలు ఇలాంటివి అయితే జరగవు. కానీ మేము నేనేటనేదంటే మీరు.
కాదండి. పోనీ పోనీ ఓ పని చేస్తాను, మీరు ఏది చూడలేదేమో, మీరు మంచివాళ్ళు కాబట్టి మంచి ఒకటి కనబడి ఉంటుంది. నేను మీకు లింక్ పెడతాను, ఒరే ఇలా చేయించా అని వాళ్ళకు ఒకసారి గడ్డి పెట్టి నా దగ్గర రండి సార్ ప్లీజ్, ఒక్కటి పెడతాను ఓకే. పేరేమో సింహాచలం, సిగ్గులేని బతుకులు గొర్రెంటే.